ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల మంది cancer బారిన పడ్డారని రెండు వేల ఇరవై రెండు గణాంకాలు తెలిపాయి. రెండు వేల యాభై నాటికి ముప్పై ఐదు కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు పదిహేను లక్షల cancer పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో వంద మంది cancer బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి ఎనిమిది మందిలో ఒకరికి cancer వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. cancer పై పూర్తి అవగాహన అందించి cancer నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
ముద్దుతో oral cancer వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అది ముద్దు పెట్టుకున్న మూలంగా కాదు. ముద్దు పెట్టుకున్నప్పుడు ఒకరి హెచ్పివి అనే వైరస్ ఇంకొకళ్ళ గొంతులోకి, నోట్లోకి, లారింక్స్ అంటే విండ్ పైప్లోకి వెళ్ళినప్పుడు అది ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మౌత్ cancer కింద, గొంతు cancer కింద లేదా లంగ్ cancer కింద కనిపించవచ్చు. సో ముద్దు పెట్టుకున్నప్పుడు సింపుల్గా ఒకళ్ళ బుగ్గ పైన, పెదాల పైన ముద్దు పెట్టుకుంటే cancer రాదు. బట్ డీప్ కిస్ చేసినప్పుడు నోట్లో జరిగే మైనర్ స్కిన్ ఇంజరీ ద్వారా హెచ్పివి అనే వైరస్ ఒకళ్ళ నుంచి ఒకరికి సోకుతుంది. అండ్ ఈ హెచ్పివి ఈ oral cavity, mouth, throat, larynx and lungs లోకి ఈ వైరస్ వెళ్ళినప్పుడు అది ఆ ఏరియాలో ఉండిపోతుంది. ఆ స్కిన్ కింద పిల్లల్ని పెట్టేస్తుంది. ఒక పది పదిహేను ఏళ్ళ వరకు దాని ఎఫెక్ట్ మనకేమీ కనిపించదు. బట్ నెమ్మదిగా అక్కడ స్కిన్లో cancer చేంజెస్ స్టార్ట్ అవుతాయి. మీరు ఎవరైనా డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి స్కిన్ చేంజెస్ కనిపించవచ్చు. అక్కడ స్కిన్ తెల్లగా మారినట్టు వాళ్ళకి తెలిస్తే వాళ్ళు అక్కడ నుంచి బయోప్సీ తీసుకుంటారు, cancer ని ముందే పసికట్టొచ్చు. బట్ లేదు అలా జరగలేదనుకోండి, నోట్లో పుండు పడే వరకు మనకు తెలియదు, అది cancer కింద మారే వరకు మనకు తెలీదు. సో ఎస్, kissing ద్వారా, హెచ్పివి ద్వారా oral cancers, mouth cancers, throat cancers వచ్చే ఛాన్సెస్ డెఫినెట్గా ఉన్నాయి. ఇలా జరగకూడదనే మనం స్కూల్ పిల్లలకి వాళ్ళు స్కూల్ దాటక ముందే, ఈ kissing ఇవన్నీ జరగక ముందే హెచ్పివి వ్యాక్సిన్ ఇవ్వమని గవర్నమెంట్ అంత స్ట్రాంగ్గా చెప్తుంది.